నమస్కారం. ఈరోజు ఒక మంచి ఆసక్తికరమైన విషయాన్ని గురించి తెలుసుకుందాం. సాధారణంగా ఏదైనా ఒక వస్తువు కానీ ఒక వ్యక్తి కానీ మనకి బాగా ఇష్టం అని చెప్పడానికి సింబాలిక్గా ఒక జాతీయాన్ని వాడతాం. ఏంటది? వీడు నా పంచప్రాణాలు, ఇది నా పంచప్రాణాలు అంటాం. లేదంటే వీడు నా వీడు నా ఆరో ప్రాణం, ఇది నా ఆరో ప్రాణం అంటాం. అంటే దీని అర్థం ఏమిటి? మనిషికి ఐదు ప్రాణాలు ఉంటాయనే కదా. అయితే ప్రతిసారి ఎక్కడో దగ్గర ఈ మాట మనం సినిమాల్లో కానీ బయట కానీ వింటూ ఉంటాం. ఇంతకీ ఈ పంచప్రాణాలు ఏమిటి చూద్దాం ఒకసారి. యోగా ప్రకారం ఈ పంచప్రాణాలు ఏమిటి అంటే ప్రాణ, వ్యాన, ఉదాన, సమాన, అపాన. ఇవి మనకి పంచప్రాణాలు. సాధారణంగా మనిషి మరణించిన తరువాత ఈ పంచప్రాణాలు ఒక్కొక్కటిగా పోవడానికి పదకొండు రోజులు సమయం పడుతుంది. ఒకేసారి పోవు. అంటే అర్థం ఏంటంటే మనిషి పోయినా అతని ప్రాణాలన్నీ ఒకేసారి పోవు అన్నమాట. దీనికి పదకొండు రోజుల సమయం పడుతుంది. అందువలన ఈ పదకొండు రోజులు మైల అని మనం చెబుతూ ఉంటాం. ఆ పదకొండు రోజులు కూడా వాళ్ళు శరీరం లేకపోయినా వాళ్ళ ప్రాణం ఉన్నట్టే కాబట్టి వారికి శ్రాద్ధ కర్మలు నిర్వహిస్తూ ఉంటాం. ఇవి పదకొండో రోజున అంతమవుతాయి, పూర్తవుతాయి. అయితే భర్త కానీ చనిపోతే భార్యకు కూడా వైధవ్యం ప్రాప్తించేది ఈ పదకొండో రోజునే. అంటే పదకొండు రోజుల వరకు భర్త శరీరంతో లేకపోయినా పదకొండు రోజుల వరకు భార్య సుమంగళిగానే ఉంటుంది. అయితే ఇంతకీ ఈ పంచప్రాణాల టాపిక్ ఇప్పుడు ఎందుకు చెప్తున్నాం అంటే దీనికి ఒక బలమైన కారణం ఉంది. అదేంటంటే చనిపోయిన వ్యక్తులు మన రక్తం పంచుకు పుట్టిన వాళ్ళు కావచ్చు, మన బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఇంకొక విషయం, వారు ఎలాంటి వారైనా కావచ్చు, కానీ వాళ్ళు మంచి వాళ్లకు మంచి సద్గతి కలగాలని, ఉన్నతమైన లోకాలకు వెళ్ళాలని, వారికి మంచి జన్మ రావాలని, వాళ్ళ ఆత్మ శాంతించాలని కోరుకుంటూ శ్రాద్ధ కర్మలు నిర్వహించాల్సిన బాధ్యత బ్రతుకున్న వారిపై మనపై ఉంటుంది. అయితే ఇప్పుడు ఉన్నటువంటి కొంచెం బిజీ లైఫ్లో కొంతమంది ఈ కార్యక్రమాలను పూర్తిగా లేదా త్రికరణ శుద్ధిగా చేయడం అనేది తగ్గుతూ వస్తున్నది. అయితే కొన్ని కొన్ని సాంప్రదాయాల్లో వ్యక్తి చనిపోయిన తర్వాత అతనికి సంబంధించిన కొడుకులు కానీ ఇతర బంధువులు కానీ పదకొండు రోజుల పాటు ఊరిని విడిచి కూడా వెళ్ళొద్దు అంటారు. దాని అర్థం ఏమిటి అంటే ఊరిని విడిచి వెళ్ళొద్దని కాదు, పదకొండు రోజుల కార్యక్రమాలు శ్రద్ధగా నిర్వహించాల్సిన అవసరం మనపైన ఉంది అని మనకి గుర్తు చేయడం. ఇదంతా నమ్మశక్యం కాదని, నాన్సెన్స్ అని ఎవరైనా అనుకుంటే వారి సంస్కారానికి ఒక నమస్కారం పెట్టడం తప్ప నేనేమీ చేయలేను. పుట్టినప్పటి నుంచి బ్రతికి ఉన్నంత వరకు వాడు ఉన్న కాలము నిజమే అయినప్పుడు వాడు చనిపోయిన దగ్గర నుంచి మళ్ళీ పుట్టే వరకు ఆ మధ్యలో ఉండే కాలం కూడా నిజమే.
ఒక సినిమా రచయిత అన్నట్టుగా పోయినోళ్ళందరూ మంచివాళ్ళు, ఉన్నోళ్ళు పోయినోళ్ళ తీపి గుర్తులు. అందుకని ఈ పదకొండు రోజులు చక్కగా కార్యక్రమాలు నిర్వహించాలి. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా మన పెద్దలకి వారు పోయిన రోజున ఈ శ్రాద్ధ కర్మలు నిర్వహించాలి. అది ఆ డేటు మనం కుదరకపోతే కనీసం భీష్మ ఏకాదశి రోజైనా సరే ఆ పని మనం చేయాలి. ఈ విధంగా పోయినటువంటి మన పెద్దల తాలూకా ఆశీస్సులు మనపైన, మన కుటుంబం పైన ఉండి మనము ఈతి బాధలకు గురి కాకుండా ఆనందంగా ఉండడానికి చాలా సహాయపడతాయి. ఇది వందకి వంద శాతం నిజం, నమ్మండి. ఇటువంటి మంచి విషయాలను, యోగాకు సంబంధించిన విషయాలను మనం ఎప్పటికప్పుడు డిస్కస్ చేసుకుంటూ ఉందాం. ఈ వీడియోస్ని మీ యొక్క మిత్రులకి, బంధువులకి షేర్ చేయండి. మీరు కూడా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయమని చెప్పండి. ఇట్లు మీ MOKSHVIDYA YOGAMANDIR. నమస్కారం.